పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారంలో నూతనంగా నిర్మించిన శ్రీ గరుడ ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు నవగ్రహ నాగదేవత ధ్వజస్తంభం శిఖర ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి ప్రారంభమైన ఉత్సవాలు 3 రోజుల పాటు కొనసాగనున్నాయి. ప్రతిష్టాపన సందర్భంగా అర్చకులు నిట్టూరి అంబరీష్ శర్మ ఆధ్వర్యంలో మొదటి రోజు కలస గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసన, యాగశాల ప్రవేశం, నవగ్రహ వాస్తు యోగిని, క్షేత్రపాలక భద్రమండలి, మంట స్థాపన, అగ్నిస్థాపన హోమాలు తదితర పూజలు నిర్వహించారు. ప్రతిష్టాపన విగ్రహాలు ఊరేగింపుగా మంగళహారతులతో భక్తులు భజనలతో ఆలయానికి తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా అర్చకులు నిట్టూరి అంబరీష్ శర్మ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరై ప్రతిష్టాపన కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కొనకటి మల్లారెడ్డి, ఉప సర్పంచ్ మేడి తిరుపతి గౌడ్, మాజీ సర్పంచ్ ఈద సత్యనారాయణ రెడ్డి, గరుడాంజనేయ స్వామి దేవాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ ఈర్ల ఓదేలు, కమిటీ సభ్యులు, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
గంగారం గ్రామంలో స్థానిక పురాతనమైన ఆలయంలో గరుడాంజనేయ స్వామి సన్నిధానంలో 3 రోజుల పాటు గణపతి, నవగ్రహ, నాగదేవత, ధ్వజస్తంభ, శిఖర యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమాలు వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములచే అంగరంగ మహావైభవోపేతంగా జరుగుతున్నది. ఈరోజు ఉదయము 10:30 నుండి మహాగణపతి పూజా కార్యక్రమాలతోటి, పుణ్యావాచన కార్యక్రమాలతోటి కార్యక్రమాలు మొదలయ్యాది. యాగశాల ప్రవేశము, నవగ్రహ వాస్తు యోగిని క్షేత్రపాలక మండపారాధనలో అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాలు బ్రాహ్మణోత్తములచే ఈ కార్యక్రమాలు జరపబడుతున్నది.
పురాణటువంటి గరుడ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టానికి, అదేవిధంగా నవగ్రహ పూజ కార్యక్రమాలు, హోమాలు, అదేవిధంగా ధ్వజస్తంభ కార్యక్రమానికి వేద బ్రాహ్మణులైనటువంటి మన గ్రామ పురోహితులు మన నిట్టూరి అంబరీష్ శర్మ గారి బృందంచే ఈ మహా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన భక్త కమిటీ బృందం గౌరవ ఈర్ల వదన్న గారు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.